ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలిపే లక్ష్యంగా ఇంటింటి ప్రచారంలో భాగంగా పిర్జాదిగూడ ఎనిమిదో డివిజన్ లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి గారి డివిజన్లో తిరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మేయర్ గారు జక్కా వెంకరెడ్డి గారు మరియు స్థానిక కార్పొరేటర్ మాధవి రఘుపతి రెడ్డి గారు, అదేవిధంగా ఎనిమిదో డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు మరియు కార్యకర్తలకు అందరూ కూడా ఇంటింటి ప్రచారం తిరుగుతూ ఎండను కూడా లెక్క చేయకుండా, యాభై డిగ్రీల సెల్సియస్ ఎండ ఉన్నా కూడా ఎండను లెక్క చేయకుండా ఇంటింటికి తిరుగుతుంటే ప్రతి కార్యకర్త, ప్రతి మహిళ, ప్రతి గృహిణి ఈరోజు పెరిగిన ధరల గురించి, ఇంటింటి కరెంటు సమస్య గురించి, నీటి సమస్య గురించి ఎన్నో విధాలుగా ఇవాళ నాలుగు నెలల్లో ఎంతో మేము కాంగ్రెస్ కోటేసి బాధపడుతున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. అదేవిధంగా రాగిడి లక్ష్మారెడ్డి గారు చేసిన సేవలను కూడా గుర్తుంచుకొని ఈ ఉప్పల్ నియోజకవర్గంలో రాగిడి లక్ష్మారెడ్డి గారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎంతోమంది పేదవారికి వాళ్ళకు దవాఖానకే కానీ, చదువుకు సంబంధించి కానీ, వృద్ధులకు కళ్ళద్దాల పంపిణీ కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పేసి ప్రతి కార్యకర్త, ప్రతి గృహిణి, ప్రతి ఓటరు కూడా ముక్తకంఠంగా చెప్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మేము రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పేసి ప్రతి ఓటరు తెలియజేస్తున్నారు.